హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G two V Grace Gruha Vantalu. ముందుగా రెండు గ్లాసుల అన్నం ఉడికించి చల్లారబెట్టాను. అది చేత్తో ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని అన్నంలో కలుపుకోవాలి. ఉప్పు కూడా చల్లారిన అన్నంలో కలుపుకోవాలి. తాలింపులో ఉప్పు వేసుకోకూడదండి, ఇందులోనే కలుపుకోవాలి. కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక అందులోకి అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, అర స్పూన్ మినప్పప్పు. నువ్వుల నూనె కాబట్టి అండి నురగొచ్చింది చూసారా ఆయిల్. ఇప్పుడు అందులోకి పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. పది నిమిషాలు నానబెట్టాను. ఇప్పుడు గుజ్జు తీసుకోవాలి. తాలింపులో చింతపండు పులుసు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. చింతపండు పులుసు ఈ విధంగా దగ్గరికి అయిపోయాక ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూసారా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారపెట్టి పక్కన పెట్టుకున్న అన్నంలోకి పులిహోర తాలింపు కలుపుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా చింతపండు పులిహోర రెడీ అయిపోయిందండి. మీరు ప్రయాణం చేసినప్పుడు రెండు రోజులు నిల్వ ఉండాలంటే ఈ పులిహోర ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది పుల్ల పుల్లగా. Thank you for watching.